Telangana బిడ్డలారా, రేపు పొద్దుగాల ఎవరన్నా ఇగో దీని గురించి ప్రచారం చేయకపోతే, మీరు నిజంగా అన్నమే తింటే చీము నెత్తురే ఉంటే తల్లిదండ్రులకి అయ్యవకే పుడితే గీదిని గురించి ప్రచారం చేయకపోతే, దాని గురించి తెగ తెగ ప్రచారం చేస్తున్నారు కదా. ఇక చూడురి, కేసీఆర్ హయాంలో నల్లా నీళ్లు తాగింది మహబూబాద్ జిల్లా. ఇగో చూడు, కేసీఆర్ హయాంలో నల్లా నీళ్లు తాగింది మహబూబాద్ జిల్లా కొత్తగూడ ఏజెన్సీ గ్రామం సర్సన్నపల్లి. ఇప్పుడు ఊరు త్రాగునీటికి తన్లాడుతుంది. కిలోమీటర్ల దూరంలో ఉన్న మడుగులోని బురద నీటిలో గ్రామస్తులు గొంతు తడుపుకుంటున్నారు. ఇది ఇది కథ. ఇగో ఆఖరికి ఉప్పల్ స్టేడియంలో కరెంటు కోత, కార్పొరేట్ బాక్సులలో గంటకు పైగా అంతరాయం. కరెంటు కోతలు ఇవ్వన్నా చెప్పిన ఈ మంత్రులకు కళ్ళు కనబడని కబోదులు. ఇక చూడు, తెలంగాణలో నీటి గోస లేదని చెప్పే ఆ బామ్మార్దులు ఎవరైతే ఉన్నారో ఆ బామ్మార్దులందరికీ బహుమతిగా ఇస్తున్నాయి ఇదంతా. చూడురి, ఇది ఇది వైరల్ చేయర్రి.
ఇది వైరల్ చేయని చెప్పండి నాకు.
ఇప్పుడు ఇప్పటిదాకా శివునెత్తురున్నోడు అంతా ఇది వైరల్ చేసిరు కదా, ఇప్పుడు ఇది వైరల్ చేయర్రి. మరి బుక్కడి నీళ్ల కోసం అల్లాడిపోతున్నాయి తండాలు, గిరిజన పల్లెలు, గ్రామాలన్నీ. హైదరాబాద్ సిటీ అల్లాడిపోతుంది నీళ్ల గురించి. కనీసం బురదలల్లో మడుగులల్లో నీళ్లు తాగే పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ పరిపాలన వచ్చినాక. థూ ఛీ అంటున్నారు తెలంగాణ ప్రజలు. ఏం మనుషులరా మీరు? చూడు, వాళ్ళు పొద్దంతా పని చేసుకొని వచ్చి ఎండల ఎర్ర టెండల పని చేసుకొని వచ్చి నీళ్ల కోసం కిలోమీటర్ల దూరం పరిగెడుతున్న పరిస్థితి కనబడుతుంది. గిదా తెలంగాణ రాష్ట్రంలో వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో ఇదా గింత దారుణమా? కేసీఆర్ హయాంలో ఎట్లుండే మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ నీళ్ళని పోయిన ఎండాకాలం ఈ టైంకు మేము బయటికి వెళ్తే ఇక్కడ నన్ను ఇంటర్వ్యూలు చేయడానికి పోతే ఆ వాగులంక వంకల కాడ ఆ చెలిమెల కాడ మత్తలు పోస్తూ ఉంటే స్నానాలు చేసి అక్కడనే ఇంటర్వ్యూలు చేసి అట్లా వెళ్ళిపోయేది. ఈ రోజుల పరిస్థితి ఎట్లనే బురదపు నీళ్లతోనే అన్యాయంగా ఈ ప్రజలకు కనీసం బుక్కె నీళ్లు తాగాలంటే బురదపు నీళ్లు తాగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
కేసీఆర్ ఏడు దొరుకుతారా అని చూస్తారు కాంగ్రెస్ వాళ్ళు, కానీ అభివృద్ధి చేస్తా అని లేదన్నట.
వాళ్ళకేడుంటుంది? వాళ్ళు ఏంటంటే ఏటా నలభై వేల కోట్లు దొబ్బి తినాలా, జేబులలో వేసుకొని పోవాలి, ఒక సంవత్సరం పాటు కడుపు కాల్చుకుంటే నలభై వేల కోట్లు వస్తాయట. మరి అదేదో మార్గం చెప్పి మేము ఇదంతా బంద్ చేసి అటేస్తాం, ఈ జర్నలిజం ఇదంతా ఎందుకు మేము కూడా వస్తాం అంటే క్షణ క్షణం నరకం అనుభవిస్తూ చిత్రవద పడుతూ వైఆర్టీవీ నడిపిస్తున్నాను. ఎన్ని కేసులు, ఎంత దారుణం, ఎంత ఇబ్బంది పెడుతున్నారు, ఎంత మానసిక క్షోభ. అరే పట్టుమని నలభై ఏళ్ళు కూడా ఉండయి, ముప్పై ఏళ్ళు లేని పిల్లగాళ్ళను పట్టుకొని జర్నలిస్టులను ఎంతమంది ఇబ్బంది పెడతలేరండి, ఎంత నరకం చూపెడుతున్నారు. సిగ్గులు అనిపిస్తలేవు కొంచెం కూడా ఈ చిత్రం చూసినాక మీకు? ఇంకా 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 లైవ్ ఏంటంటే ఇగో కుక్క పిల్ల ఓ పక్కన తాగనీకి మీకు కనబడతలేదు కదా, జూమ్ చేస్తా.
అలా అలా టాలెంట్ కూడా వస్తుంది ఒకసారి.
అదే అదే ఒకసారి జూమ్ చేయి వీళ్ళకు ఒకసారి. ఈ ఈ బామ్మార్దులు ఉంటారు కదా, ఈ గ్లాస్ గురించి ప్రచారం చేసిన బామ్మార్దులందరికీ ఇగో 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 ఈడ కుక్క, ఇగో ఇగో ఈడ ఇది ఇది ఏందో కాదు కుక్క అండి, మళ్ళీ మీకు తెలియదు కదా.
అంటే ఇలా ఓటేసినందుకు కుక్కది టాయిలెట్ తాగాలి, కుక్క మూత్రం తాగాలి.
ఇవి మంచినీళ్ళు తాగడానికి.
మంచి వీళ్ళకి ఓటేసినందుకు కుక్క మూత్రం తాగాలి
వీళ్ళ వీళ్ళకు ఓటేసినందుకు ఇగో ఈ పాప పని. ఇగో పక్కన కుక్క, ఇంకో పక్కన మంచిళ్ళ కోసం.
అంతే.
ఇక చూడుర్రి బతుకులు ఎట్లున్నాయో, బతుకులు చూడుర్రి. నీళ్ళ కోసం దాహం తీర్చుకోవడం కోసం ఈ పక్కన జంతువు, ఆ పక్కన మనుషులు. దీన్ని వైరల్ చేయరి. ఎంత దారుణంగా ఉన్నది ఇది. ఇగో దీన్ని వైరల్ చేయరి. ఇక దీన్ని పట్టుకొని కనీసం లెమన్ టీ చాయ్ కూడా తాగద్దా, నీళ్ళు కూడా బతకద్దా ఏంది తెలంగాణలో? ఇంత దారుణమా? ఇక మళ్ళో వైపు నేను.